Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు మీకోసం ఒక సూపర్ టేస్టీ ఆమ్లెట్ని అయితే చూపించబోతున్నాను. ఆమ్లెట్ అంటే టేస్టే కదా, అందులో ఏముంది అనుకోకండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఆమ్లెట్లో ఉల్లిపాయలు అవి కసకసలాడుతూ ఉంటాయి కదా, అవేవీ లేకుండా చాలా టేస్టీగా కమ్మనైన ఆమ్లెట్ని అయితే చేసుకుందాం ఈరోజు. దీనికోసం ముందుగా బ్రేక్ చేసి పెట్టుకున్న త్రీ ఎగ్స్ని అయితే తీసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక టమాటో, చిన్న పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వీటిని రెడీ చేసుకున్నాక స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మనం ఆనియన్స్ అవి వేయించుకోవాలి కాబట్టి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుని బాగా పాన్ అంతా అప్లై అయ్యే విధంగా చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని సన్నని సెగ పైన చాలా లైట్గా వేగించాలి. బాగా హెవీగా అయితే ఆనియన్స్ వేగకూడదు, జస్ట్ లైట్గా వేగాలి. ఇవి వేగుతున్నప్పుడే పచ్చిమిర్చి, అల్లం ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ మెథడ్లో కనుక ఆమ్లెట్ ఒకసారి చేసుకున్నారంటే మన రెగ్యులర్ ఆమ్లెట్ అయితే మానేస్తారు. ఎందుకంటే మనం ఉల్లిపాయల్ని చాలా ఇష్టపడతాం ఆమ్లెట్లో, కానీ అవేమో ఉడకనట్లుగా కసకసగా అంటూ ఉంటే ఏ విధంగా ఇవి నార్మల్గా ఉంటాయనేది చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు నేను చేసే మెథడ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి చిన్నగా తరిగిన టమాటాను కూడా వేసుకుని మరి కొద్దిసేపు వేయించాలి. ఇది హై ఫ్లేమ్లో చేయకూడదు, ఖచ్చితంగా లో టు మీడియం మాత్రమే చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకుని ఇవి లైట్గా వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపుని, అలాగే ఒక పావు స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కావాలనుకుంటే ఈ టైంలోనే లైట్గా గరం మసాలా ఇవి యాడ్ చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఎక్కువ స్పైసీనెస్ లేకుండా ఈ సమ్మర్లో నోటికి రుచిగా ఉండే విధంగా చేయాలనుకుంటున్నాను. అందుకని ఏ విధమైన మసాలాలు యాడ్ చేయకుండా చాలా నార్మల్గా టేస్టీగా ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఇందులోనే నాలుగు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని జస్ట్ లైట్గా తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది, మరి కొంచెం అయితే వేగక్కర్లేదు. దీన్ని బాగా ఉప్పు కారం అన్నీ కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఈవెన్గా మీ స్టవ్ అయితే లో ఫ్లేమ్లో ఉండాలి. మొత్తం అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందే బ్రేక్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకసారి బిస్కర్తో బాగా రుద్దాలి. ఇవి బాగా అంటే బాగా కాదు, జస్ట్ అంతా బాగా కలిసే విధంగా రుద్దిన తర్వాత దీంట్లోకి మొత్తం వేసి అప్లై చేయాలి. ఆల్రెడీ మనం సాల్ట్ అనేది ఇందులో వేసాం కాబట్టి ఎగ్స్లో వేయక్కర్లేదు. ఒకవేళ అలా కాదనుకుంటే అందులో లైట్గా సగం వేసుకుని మిగిలింది మనం బ్రేక్ చేసుకునే ముందే సాల్ట్ కారం అనేది ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక ఒక దాంట్లోనే వేసుకున్నాను. ఈ విధంగా వేసి చుట్టూరు బాగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒకసారి చూసుకుందాం. ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది, అట్టు తీయడానికి వీలుగా లేదు కాబట్టి మరొక రెండు మూడు నిమిషాలు, ఎక్కువ టైం అక్కర్లేదు, రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించేస్తే ఇప్పుడైతే రెడీ అయిపోయింది. దీన్ని మనం తిరిగేసుకుందాం. ఈ విధంగా కూడా తిరిగేయకుండా ఈ విధంగా కూడా దీన్ని తినేయచ్చు. ఇప్పుడు omlett అనేది అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్నీ మనం వేసినవి అన్నీ పర్ఫెక్ట్గా వేగి చాలా అంటే చాలా బాగుంటుంది omlett, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీ ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేశారంటే omlett ని మళ్ళీ వదిలిపెట్టరు. Super taste. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.